మన చుట్టూ చాలా మొక్కలు ఉంటాయండి. అందులో కొన్నిటికి ఔషధ గుణాలు ఉంటాయి. అలాంటి ఔషధ గుణాలున్న మొక్కలతో ఆయుర్వేద మందులైతే తయారు చేస్తారు. మనందరికీ తెలిసింది, ఆయుర్వేదం అంటేనే ప్రతి మూలిక అందులో వాడేది ఒక చెట్టు నుంచి వచ్చినది మాత్రమే వాళ్ళు ఆయుర్వేదం కింద ఉపయోగిస్తారు. అది కూడా కొన్ని రకాలైన కాంబినేషన్స్, అంటే ఈ 4 రకాలు కలిపితే ఇటువంటి ఫలితం వచ్చిద్ది అనేది వాళ్ళు పరిశోధనలు చేసిన తర్వాత ఆ మందునైతే మనకి అందిస్తారనమాట. అటువంటి ఆయుర్వేదంలో వాడే ప్రతి మూలిక ఎక్కడి నుంచి, ఎటువంటి మొక్కల నుంచి, ఇందులో కొన్ని అయితే మనకి తెలిసినవి మన చుట్టూ ఉన్నవి కూడా ఉన్నాయి, కొన్ని మనకు అసలు తెలియనివి కూడా ఉన్నాయి అన్నమాట. సో పూర్తిగా మనకు వీడియో చూస్తే కనుక ఓపికగా, ఇది ఒక పార్ట్లో కాదు 2 పార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను, లెంతీ ఉంది. మొత్తం చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందండి. అంటే మెడిసినల్ ప్లాంట్స్ అనేవి ఎలా ఉన్నాయి, ఏంటి, మనకి ఇందులో ఏదైనా కావాలి అని అంటే మనం సేకరించుకోవాలి అని అంటే అవకాశం అయితే చాలా బాగుంటుంది. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజి. ఇవాల్టి ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పా కదా, పాస్ట్ 2 వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. కేరళ ట్రిప్ 3 డేస్ అయితే వెళ్ళాము అని చెప్పి అప్పుడు తీసిన వీడియోనేనండి. ఆల్రెడీ అడిమలి అనే ఊర్లో ఉన్న నర్సరీ అయితే తీసి నేను పోస్ట్ చేశాను. చాలామంది ఇంకా నర్సరీ డీటెయిల్స్ అడుగుతున్నారు. వీడియో పూర్తిగా చూస్తే మీకు ఎటువంటి డౌట్స్ ఉండవు. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాళ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
వీడియో తీసుకొస్తా.
తీస్తున్నా. ఇది చూడు అసలు ఫిగ్. ఇది తినేదేనా సార్?
తినేది కాదు, నార్మల్ అంజీర్ అంటే రౌండ్గా వస్తుంది, స్వీట్గా వస్తుంది కదా, అది కూడా పైనుంచి కిందకి వస్తుంది.
తినేది కాదు కదా. అవును, ఇది వైల్డ్ అంజీర్.
ఇది వైల్డ్ అంజీర్.
దేనికి యూజ్ చేస్తారు?
ఇది బిట్టర్గా ఉంది, చేదుగా ఉంది.
చేదుగా ఉంటుంది.
ఇది నార్మల్గా మన ఫైబ్రాయిడ్స్ తెలుసా? ఫైబ్రాయిడ్స్, PCOS, PCOD, haemoglobin అలాంటి మెటబాలిజం అలాంటి మెడిసిన్స్ ఇది
మెడిసిన్లో యూజ్ చేసేది ఇది, మనం నార్మల్గా తీసుకునేది కాదు.
మెడిసిన్.
ఆయన చెప్పేది చూపించు, ఆయన చెప్తున్నారు కదా.
ఓకే,
నువ్వు బ్లూ అడిగావు కదా
పింక్ అది
మల్పి స్మెల్ చూడండి,
వాసన ఏం వాసన
వాసన వస్తుందా?
వస్తుంది?
వస్తుంది. ఏంటిది అంటారు సార్?
ఇదేనండి కర్పూర తులసి.
ఓహో, తినొచ్చు కదా.
ఇది కర్పూర తులసి. ఓకే,
తినచ్చు.
ప్రాబ్లం లేదు.
<laughs>
ఇది యాక్చువల్లీ దీంతో పాటు మూడు యూసేజ్ ఉంది. ఫస్ట్ అంటే మన కర్పూరం, క్యాంఫర్, అది ఎక్స్ట్రాక్ట్ చేస్తాం.
దీని ఆయిల్ యూస్తో కర్పూరం తయారు చేస్తారు.
కర్పూరం.
ఓకే.
ఇంకొకటి అంటే ఒక ఇన్స్టెంట్ రెమెడీ. మనం ట్రావెల్ చేసినప్పుడు మనకు వామిటింగ్ వస్తుంది.
ఓకే.
వామిటింగ్, హెడ్ ఏక్, కోల్డ్ మూడు దానికి ఇన్స్టెంట్ రెమెడీ. ఇంటికాడ పోయిన తర్వాత కూడా మీకు కోల్డ్ కోసం యూస్ చేసుకోవచ్చు. దూది పైన రాసుకొని వేడి నీళ్ళు పెట్టుకొని స్టీమ్ తీసుకోవాలి. మీ చేయి కొద్దిగా చెప్పండి, ఇలాగ.
ఓకే, ఆయిల్ ఉందా?
ఇలాగ రాసుకోండి. మొబైల్ బ్యాగ్ పెట్టుకో.
పర్లేదు. సూపర్.
కళ్ళు మూసుకొని బ్రీత్ తీసుకో.
అవును, బాగా వస్తుంది స్మెల్.
ఇంద్ర తులసి, కర్పూర తులసి ప్లస్ మెంతి.
మూడు కలిపింది ఇది.
మూడు కలిపింది. ఇంకొక పర్మనెంట్ క్యూరింగ్ ఉంది, పర్మనెంట్ రెమెడీ ఉంది, సైనస్ మైగ్రేన్ కోసం.
ఓకే. చాలా మంచి స్మెల్.
అంటే కేశవర్తిని.
ఇది కేశవర్తిని.
ఇది యాక్చువల్లీ నేను ఒక మెడిసిన్ చూపించాను కదా.
అవునవును.
ఇది జలబ్రహ్మి, టార్చ్ జింజర్ లిల్లీ, కయ్యూని, ఉసిరికాయ, కరివేపాకులు, అలా మందార ఆకులు, ఇవన్నీ కలుపుకొని మన హెయిర్ కోసం ఆ మెడిసిన్.
ఇందాక ఆయిల్ చెప్పారు కదా మీరు.
ఇది యాక్చువల్లీ మీకు వీటిని రూట్ నుంచి కొత్త జుట్టు వస్తుంది.
ఇదేంటి సార్ ఇది?
అదే.
అది.
ఇది కదా కేశవర్ధిని.
అదే కాదు కాదు, ఇది.
ఇది కేశవర్ధిని అంటారా? ఓకే. ఇది పసుపు అంట, పసుపా సార్ ఇది?
అది పసుపు కాదు, ఒక వైల్డ్ అల్లం.
ఇది వైల్డ్ అల్లమా? ఓకే. మొత్తం ఎక్కడ చూసినా కూడా వైల్డ్గా మనకు కనిపిస్తుంది. ఇదేనాది? ఓకే.
ఇది అక్కడ ఇంకొక గార్లిక్ ఉంది, వైల్డ్ గార్లిక్. వైల్డ్ గార్లిక్, అల్లం, ఇంకొక వైల్డ్ ఆనియన్ ఉంది.
Wild onion. Okay.
ఇది మూడు కలుపుకొని బ్లాక్ నోస్ కోసం మెడిసిన్ తయారు చేస్తాం.
ఇక్కడ పైనాపిల్ కూడా ఉంది.
ఈ పైనాపిల్ ఒక స్పెషల్ పైనాపిల్, చాలా స్వీట్గా ఉంటుంది.
ఓకే.
కానీ ఇది నార్మల్లీ యూస్ చేసినది అంజీర్తో పాటు. ఇది ఇంకొక చిన్న పైనాపిల్ ఉంది. చిన్న పైనాపిల్ ఇది అంజీర్, పోమిగ్రానైట్, పింక్ బనానా ఇదన్నీ కలుపుకొని హీమోగ్లోబిన్ మెడిసిన్ తయారు
మెడిసిన్ తయారు చేస్తారు.
ఇది మెడిసినల్ వాల్యూస్ ఉన్నది ఇది.
ఓకే. ఇప్పుడు ఈ స్పెషల్ ప్లాంట్స్ అన్నీ మనకి ప్లాంట్స్ కావాలంటే ఎక్కడ దొరుకుతాయి సార్?
నర్సరీలో దొరుకుతుంది.
ఇక్కడ బయట. భద్రాక్ష సార్.
నార్మల్లీ మద్రాస్ అంటే హరితకి సింపుల్గా చెప్తే మన ఒబేసిటీ అంటే ఒబేసిటీ.
ఒబెసిటీ.
ఇది చేసిన పని ఒబేసిటీ కాదు, మన మెటబాలిజం ఫంక్షన్ ఇంక్రీజ్ చేసి ఇస్తుంది.
ఓకే.
అందుకనే కనుక నా 4 months course. Every month అంత లీన్ ఏం అవ్వదు, కానీ every month 2 to 2.5 kgs unwanted fat మీకు బర్న్ చేసేస్తుంది.
ఓకే.
ఇదేంటి సార్ ఇప్పుడు?
అదేనండి పింక్ బనానా.
ఇప్పుడు మీరు చెప్పిన పింక్ బనానా ఇది మెడిసినల్గా వాడేది.
ఎంత చిన్నగా ఉంది చూడు.
అదే అనేది.
ఇదే సైజు.
ఈ లీఫ్ కూడా అంతే.
అంతే. ఇది కూడా హీమోగ్లోబిన్ కోసం యూస్ చేస్తాం.
లీఫ్ కూడా?
లీఫ్ కాదు,
ఓన్లీ ఆ బనానాస్. ఓకే.
వెనక ఒక బనానా ఉంది.
ఓకే.
లీవ్స్ పెద్ద ఆకులు ఉంది కదా, అది కూడా ఒక బనానా. దాని పేరు స్టోన్ బనానా.
Stone banana. ఆహా.
బనానా చాలా చిన్నగా ఉందిలే. 12 ఇయర్స్కి ఒక్కసారి వస్తుంది బనానా.
ఓకే. 12 ఇయర్స్కి ఒక్కసారి.
ఒకసారి చిన్నగా ఉంది కానీ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఓకే.
ఇది యాక్చువల్లీ అన్ని బనానా లోపల బ్లాక్ కలర్ సీడ్స్ ఉంది కదా, దీని లోపల మోర్ దాన్ 80% సీడ్స్.
సీడ్సే ఉంటుంది, అందుకని స్టోన్ బనానా అని వచ్చిందేమో పేరు.
దీని యాక్చువల్లీ మన urinary tract infection, kidney stone, urinary stone మూడు దానికి మెడిసిన్ తయారు చేసిన చెట్టు.
మెడిసిన్ తయారు చేస్తారు.
ఇదే ఎవరు చెప్తా కూడా బ్లాడర్ స్టోన్, క్యాన్సర్, పోస్ట్రైటిస్, హిరణ్య, ఇది నాలుగు దానికి ఆయుర్వేదంలో మెడిసిన్స్ లేవు.
లేదు.
Touch me note.
అవును. Touch me not. ఇది కూడా మెడిసినల్ ప్రాపర్టీసేనా సార్?
దీనిలో ఒక్క పార్ట్ కూడా వేస్ట్ లేదు.
ఇందులో leaf, root, flower.
Leaf, root, flower, stem.
Main దేనికి సార్? ఏ అంటే దేని పర్పస్?
స్టెమ్ ఇది యాక్చువల్లీ హీల్ క్రాక్స్ తెలుసా? కాలు పగులుతుంది కదా, ఇది యాక్చువల్లీ దానికి మెయిన్ ప్లాంట్ ఇదే.
కాళ్ళు పగుళ్ళు.
ఓకే.
okay.
Touch me not. ఇంకా arthritis medicines, uric acid medicines, diabetes medicines దీనిలో అన్ని దానిలో వస్తుంది.
కానీ ప్రతిదీ మెడిసిన్ వాల్యూసే మనకు తెలియవు.
రకరకాల తులసి.
సరస్వతి తులసి.
ఇది సరస్వతి తులసి సార్. మామూలు మనకి పెరిగే తులసి ఇది, సరస్వతి తులసి.
మంచిది అంటారు, మెమరీ పవర్ పెరుగుతుంది.
ఆ చిన్న ఆకులు ఉంది కదా,
ఏది సార్ ఇదా? ఇంకా కిందదా?
అది కాదు, అది అది దాని పేరు మండూగ బ్రహ్మి.
ఓకే. మండూగ బ్రహ్మి.
బ్రహ్మి అంటే ఫోర్ సెంట్రల్ నర్వస్ సిస్టమ్. మన brain, optical nerves, eyes, ear, tongue, spondylitis అన్ని నర్వస్ సిస్టమ్ కరెక్ట్ చేసుకొని మెమరీ బూస్ట్ చేసిస్తుంది. నార్మల్గా మన పార్కిన్సన్స్ తెలుసా? మీరు మెడికల్ ఫీల్డా?
నేను డిఫార్మసీ చేశాను sir.
Defence, Parkinson's, stammering, Alzheimer's.
Okay.
Stammering తెలుసు కదా, నొప్పి, అల్షైమర్స్, ఇంకా స్ట్రెస్, స్ట్రెయిన్, డిప్రెషన్, యాంగ్జైటీ ఏ రాకుండా ఉండడానికి మంచిది బ్రహ్మి.
బ్రహ్మి.
ఇక్కడే అయితే చిన్న పిల్లలకు ఖచ్చితంగా ఇస్తారు ఒక అశ్వగంధ, ఒక బ్రహ్మి.
ఓకే.
ఇది సార్ ఈ ప్లాంట్?
అదేం లేదులే, అదే మన పునర్పులి. పునర్పులి.
పునర్పులి మామూలుగా
మన బాడీలోనే తినడానికి కాదు.
తినకూడదు.
మన బాడీలోనే 60% పోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తుంది ఒకే ఒక్క ఆర్గన్. ఏంటిది?
లివర్ అనుకుంటున్నా.
లివర్.
ఓకే.
హార్ట్ ఎంత పని చేయాలో అదన్నీ లివర్ కూడా చేసుకోవాలి. నార్మల్గా నా హార్ట్కి స్ట్రాంగ్ మసిల్స్ ఉంది, లివర్కి మసిల్స్ లేవు.
లేదు.
అందుకని నేను అందరి దగ్గర చెప్తానులే, నార్మల్గా మీరు మందు తాగుకొని ఉంటే తాగకపోతే మీరు అందరూ ఒక సంవత్సరానికి ఒక నెల ఎక్కడి నుంచి కానీ ఒక నెల మీరు సప్లిమెంట్ లాగా లివర్ కోసం ఒక మెడిసిన్ తీసుకో. ఇప్పుడు అందరికి ఫుడ్ కాబట్టి నీళ్ళు కాబట్టి అందరికీ వస్తుంది ఫ్యాటీ లివర్, లివర్ సిరోసిస్ అన్ని.
దానికి మెడిసిన్ అది యూజ్ చేస్తారు. ఏంటన్నారు సార్ పేరు అది?
పునర్పులి.
పునర్పులి. ఓకే.
ఇది కింగ్ ఆఫ్ ఆయుర్వేద.
ఇదా సార్? ఓకే.
దీని పేరు అశ్వగంధ.
అశ్వగంధ.
ఇది యాక్చువల్లీ మన PNS, అదే బ్రహ్మి అయితే CNS, central nervous system. ఇదైతే PNS, peripheral nervous system. మన లోపల అన్ని నర్వస్ సిస్టమ్ కరెక్ట్ చేసుకుని energy, immunity, bone strength, muscle strength అన్నీ పెరుగుతాయి.
ఓకే.
15 years కింద పిల్లలకి ఇస్తే వాళ్ళకి ఒక మ్యాక్సిమం 2 inches దాకా హైట్ కూడా పెరుగుతుంది.
అశ్వగంధ.
అశ్వగంధ ఇది మనకి పౌడర్ రూపంలో దొరుకుతుంది కదా?
పౌడర్ కాదులే, ఇది పౌడర్ ఉంది, లేహ్యం ఉంది, ఇంకా టాబ్లెట్ ఉంది.
ఓకే.
ఇది చిన్న పిల్లలకి అయితే ఓన్లీ 10 years కింద అంటే ఓన్లీ 48 days ఒక్క మండల కాలం.
ఓకే.
దానిపైన అయితే 80 days, 18 పైన అయితే 120 days.
okay. ఏజ్ని బట్టి.
48 డేస్ని మండల కాలం అంటారు. ఓకే.
ఇదేనండి ఒక వైల్డ్ గార్లిక్.
ఓకే.
Wild garlic.
నేను చెప్పాను కదా బ్లాక్ నోస్ కోసం మెడిసిన్
అవును, బ్లాక్ నోస్ కోసం వాడతారు. ఇప్పుడు అంటే దీని కింద మనకి దుంప వస్తుందా సార్ ఇది?
ఉంది, అది యూస్ చేస్తాను, నేను చూపిస్తాను మిమ్మల్ని.
అది యూజ్ చేస్తారు మెడిసిన్లో. ఓకే.
ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ప్లాంట్.
ఓకే.
దీని పేరు వాతం కొల్లి.
వాతం కొల్లి.
ఇది యాక్చువల్లీ మీకు మొక్కాల నొప్పులు, నడుము నొప్పులు, L1 L2 L3 pains, cervical spondylitis, muscle pains అన్ని తెలుసు కదా, దానికోసం మెడిసిన్ తయారు చేసిన మెయిన్ చెట్టు ఇది.
ఓకే.
యాక్చువల్లీ మన అన్ని జాయింట్స్ లోపల సైనోవల్ ఫ్లూయిడ్స్ ఉంది కదా, అది తగ్గితే మన కార్టిలేజెస్ జరిగిపోతుంది, బోన్లెస్ మసిల్స్. ఇది నార్మల్గా మళ్ళీ వాపు వస్తుంది, నొప్పి వస్తుంది. ఇది నార్మల్గా వాపు ఉంటే నీకు 4 నెలల టాబ్లెట్ తీసుకోవాలి, బయట నూనె రాసుకోవాలి. వాపు లేకుండా ఉంటే 4 నెలలకి మీరు నూనె రాసుకొని ఉంటే చాలు.
ఇది వావిలి అంటారా సార్? ఎర్ర వావిలి అంటారా?
ఎర్ర వాపులు తెలుగులో చెప్పు.
అంతే కదా, తెలుగులో ఎర్ర వావిలి. ఇందులో రెండు రకాలు ఉంటాయి వావిలి, ఎర్ర వావిలి, తెల్ల వావిలి.
దీని చెట్టు పేరు అడుల్సా. మీ ఆంధ్రాలో కానీ తెలంగాణలో మీకు ఒక కఫ్ సిరప్ ఉంది,
Cough syrup,
అడుల్సా cough syrup.
Okay.
ఇది ఈ చెట్టు పేరు అడుల్సా. ఇదే
ఇప్పుడు ఇది మామూలుగా నూరు వరహాల పువ్వు అంటారు కదండి, పువ్వులు పూస్తాయి కదా, ఫ్లవర్స్ కూడా వస్తాయి.
పువ్వులు.
ఓకే.
ఇది యాక్చువల్లీ మనకు కఫ్ కోల్డ్ కోసం కాదు, అస్తమా తెలుసా? అస్తమా, డస్ట్ అలర్జీ, మన లంగ్స్ రిలేటెడ్ ఏం ప్రాబ్లం ఉందో కూడా దానికి ఎంత పాతదైతే కూడా ఒక 6 months కోసం ఎంత పాతదైతే కూడా పోతుంది, లంగ్స్ క్లియర్ చేసేస్తుంది.
ఓకే, పోతుంది,
అవి కాయలేం సార్ అవి?
అది మక్కోట,
కాయలు.
అదే దాని పేరు, ఆ చెట్టు పేరు మక్కోట దేవ.
మకోటా.
ఇది యాక్చువల్లీ ఇది మెచ్యూర్ అయినాక ఎర్ర కలర్ అవుతుంది, అప్పుడు తినడానికి బాగా అనిపిస్తుంది.
ఓకే.
కానీ తింటే మాత్రం ఒక 30 minutes లోపల చచ్చిపోతారు, అంత పాయిజనస్.
బా, పాయిజన్,
కానీ దాని ఆకులు, రూట్స్లు మన డయాబెటీస్ మెడిసిన్ యూజ్ చేస్తాం.
ఓకే.
Diabetes medicine. ఇది సార్
అది జస్ట్ ఒక ఫ్లవరింగ్ ప్లాంట్ అది.
ఫ్లవరింగ్.
రాకిచ్చే
ఇప్పుడు ఈ కింద పడినవి ఇవేంటి సార్ ఇవి?
అది జీడిపప్పు
జీడి
కానీ బ్లాక్గా ఉంది ఎందుకని? ఇది వేరే.
బ్లాక్, అది ఇక్కడ ఇది సోయిల్ పెట్టింది. ఈ పెద్ద ట్రీ ఉంది కదా, అదే క్యాష్యూ ట్రీ.
Cashew tree.
పడిపోయి పాడైపోయింది. పీక్ పైసలు.
ఆ జీడిపప్పు పాడైపోవదులే.
జీడిపప్పు బాగానే ఉంటుంది, ఆ పైన ఫ్రూట్ పాడైపోతుంది.
ఇదేనండి ముస్లి, జెంట్స్ కోసం ఫర్టిలిటీ, ఎనర్జీ, స్టామినా, స్ట్రెంగ్త్ అన్ని దానికి మెడిసిన్ తయారు చేస్తారు.
ఓకే,
అశ్వగంధ, ముస్లి అన్ని కలుపుతుంది.
ముస్లి.
ముస్లి అంటే దీని రూట్ ఉంటుందా సార్?
రూట్ బీన్స్ ఉంది కదా, బీన్స్ ఉంది, అది మనం ఎండబెట్టి పౌడర్ చేసి పాలు కలుపుకొని కొద్దిగా షుగర్ యాడ్ చేస్తే chocolate milk, dark chocolate main ingredient plant.
బీన్స్, అవును. Chocolate milk ఇది.
ఇది యాక్చువల్లీ యాంటీ ఆక్సిడెంట్, మంచిదే.
ఓకే,
ఇదేనండి ఏలకులు.
ఇలాచీ కదా.
ఇది యాలక. ఓకే.
ఓకే,
ఏలకులు ప్లాంట్ ఇదే.
ప్లాంట్ ఇది.
దీనికి 2 రూట్స్ వస్తుంది, ఒక్క రూట్ కిందకి పోతుంది, ఒక రూట్ బయట వస్తుంది.
ఓకే ఓకే,
బయట వచ్చిన రూట్లోనే ఏలకలు దొరుకుతుంది.
అదిగోండి దానికి ఒకటి ఒకటి ఉన్నాయి.
The white colour flower ఉంది కదా, అదే గ్రీన్ కలర్ ఏలకలు అవుతుంది.
ఓకే. దగ్గర ఏమైనా చేయి పెట్టి చూడు.
ఇక్కడ కనిపిస్తుంది యాలకులు. తీయచ్చా సార్? ఒకటి ఒకటి తీయచ్చా అంట.
ఒకటి ఒకటి తీసుకో,
ఆయన అయితే వద్దంటారు.
1000 రూపాయలు ఇవ్వాలి.
టచ్ చేస్తే 1000 రూపాయలు.
టచ్ చేస్తే 1000 రూపాయలా?
టచ్ చేస్తే 1000 రూపాయలు. స్మెల్ చూడదానికి.
అదే అదే స్మెల్ చూద్దాం.
ఇలాచి.
దాని పేరు లవంగం.
లవంగం. ఓకే. Clove plant.
ఇది యాక్చువల్లీ దీంతో పాటు రెండు యూసేజ్ ఉందిలే. ఒకటి అంటే వంట చేసుకోవడానికి, ఇది సెకండ్ అంటే మన దీని నుంచి ఒక ఆయిల్, క్లోవ్ ఆయిల్.
ఆయిల్,
వారానికి 2 సారి బ్రష్ పైన రాసుకొని దానిపైన పేస్ట్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకొని బ్రష్ చేసుకోవాలి. Cavity, pyorrhoea, yellow teeth, gum problems రావు,
పోతుంది. ఇప్పుడు ఈ లీఫ్ నుంచి ఆయిల్ తీస్తారండి, లేకపోతే ఆ లవంగం
లవంగ ఫ్లవర్ నుంచి లోపల నుంచి తీస్తారు.
ఫ్లేవర్ లోపల నుంచి?
అదే కొద్దిగా ఒక ఏం చెప్పాలి, మైన్యూట్ మిల్లీ మిల్లీ.
మిల్లి.
మిల్లీమీటర్ సార్. సార్ ఇది ఎప్పుడు సీజన్ సార్ ఇది?
ఇది జూలై తర్వాత వస్తుంది.
జూలై.
ఇదిగో వెనక్కి ఒక పింక్ కలర్ ఫ్లవర్ ఉంది చూడు, దాని పేరు టార్చ్ జింజర్ లిల్లీ.
ఓకే.
ఇది కూడా మన హెయిర్ మెడిసిన్ చెప్పాం కదా, దానిలో వస్తుంది. దానిలో కేశవర్ధిని, టార్చ్ జింజర్ లిల్లీ, జలబ్రహ్మి,
ఓకే.
అన్ని మిక్స్.
ఉసిరిక, కరివేపాకులు, కయ్యూని ఇవన్నీ వస్తాయి.
Peace lily.
పైన చూడండి ఒక కాయలు చూడు, దాన్ని అదే జాజికాయలు.
జాజికాయలు. ఓకే.
ఇది యాక్చువల్లీ షెల్, మన సెంటర్లో ఒక లైన్ ఉంది కదా, ఇది మెచ్యూర్ అయిన తర్వాత అది పగులుతుందిలే, ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయితే దాని లోపల ఎర్ర కలర్లో జాపత్రి,
జాపత్రి లోపల బ్రౌన్ కలర్ జాజికాయ,
లోపల బ్రౌన్ కలర్లో జాజికాయ,
జాజికాయ.
రెండు ఒకే దాంట్లో మనకి వస్తుంది.
రెండు ఒకే దాని
అయితే ఇది కాదు, నువ్వు మనం అదే నోట్లో పెట్టు.
Capsule plant.
Okay.
ఈ తీయగా ఉంది కదా, ఎల్ పర్పుల్, ఇదే పేరు పెప్పర్, మిరియాలు.
తీగ పెప్పర్, మిరియాలు.
మీకు ఇప్పుడు చూడొచ్చు.
అవును సార్, ఉన్నాయి దగ్గర.
ఇది యాక్చువల్గా మెచ్యూర్ అయింది, ఈ మెచ్యూర్ అయిందిలే. ఇప్పుడు తీసేసి ఫస్ట్ ఎండ పెడితే మనకు దొరికినది గ్రీన్ పెప్పర్, నీళ్ళు మాయిశ్చర్ పోయిన తర్వాత. ఇంకా ఎండబెడితే దొరికినది బ్లాక్ పెప్పర్. ఇంకా ఇలాగే పెట్టుకొని ఎర్ర కలర్ అవుతుంది. తర్వాత తీసేసి బాయిల్డ్ వాటర్లు పెట్టుకొని తోలు తీయాలి. తోలు తీసేసి ఎండబెడితే వైట్ పెప్పర్.
ఓకే, అలా వస్తుంది మనకి వైట్ పెప్పర్, బ్లాక్ పెప్పర్.
ఏది కనబడుతుంది కాయలు?
కాయలు అక్కడక్కడ ఒక్క చోట ఉన్నాయి ఇట్లాగా.
దీని పేరు నీలమరి,
నీలామరి,
నీల్ అమరి.
నీల్ అమరి. ఓకే.
మన హెయిర్ మెడిసిన్లో వస్తుంది జుట్టుకి యాక్చువల్లీ బ్లాక్ కలర్ రావడానికి.
ఓకే. ఇది మెలస్టోమా అని కూడా అంటారా సార్? ఇది
మెలస్టోమా కాదు, ఇండిగో తెలుసు.
ఇండిగో అంటారు. ఓకే.
ఇది మీ ఆంధ్రాలో తెలంగాణలో చాలా మంది ఇంటి దగ్గరే పెంచుతారులే ఈ చెట్టు, Insulin plants.
ఏది సార్? ఇన్సులిన్.
ఇది లీఫ్ కూడా యూజ్ చేయొచ్చు కదా సార్ కుకింగ్కి?
అది యూస్ చేసుకోవచ్చు, కానీ కొంచెం చేతకానికి.
యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ మాకు ఇంత పెరగదు సార్, చిన్న చిన్నగా పెరుగుద్ది కదా, లేత మీద బాగానే ఉంటుంది మీకంటే.
ఇది యాక్చువల్లీ ఆయుర్వేదంలోనే ఏం ఆకులు కానీ రూట్స్లు మీరు కంటిన్యూస్గా యూస్ చేస్తే మీకు బాడీ హీట్ ఎక్కుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ ఖరాబ్ అవుతుంది.
ఓకే.
అందుకే మిక్స్ అంట. ఇక్కడైతే అన్ని మెడిసిన్స్ మీ లివర్, కిడ్నీ అన్ని ప్రొటెక్ట్ చేసుకొని తయారు చేస్తుంది.
ఓహోహో! ప్యూర్ ఆయుర్వేదిక్ అయితే ఎఫెక్టే.
ఇదైతే ఎఫెక్ట్. ఇదైతే మీకు నార్మల్గా అలోపతిలోనే మన బీటా సెల్స్ ఉంది కదా, బీటా సెల్స్ కోసం మెడిసిన్ ఇస్తుంది. అందుకనే మనకు ఒక్కసారి స్టార్ట్ చేస్తే లైఫ్ పూర్తిగా తీసుకోవాల్సింది.
ఓకే.
ఓకే.
ఇది అలా కాదు, మన ప్యాంక్రియాస్ ఫంక్షన్స్ రెగ్యులేట్ చేసుకోవడానికి మెడిసిన్.
హుహుహు. ఇన్సులిన్.
Insulin plant. ఇంకో స్టార్ ఫ్రూట్స్ కూడా ఇక్కడ ఉంది, పడుతున్నాయి కాయలు.